పాడుపడ్డ ధనస్సు, పుచ్చుబట్టినటువంటి ధనస్సును ఎత్తడం ఒక లెక్కనా? ఆనాడు పరమశివుణ్ణి మెప్పించడానికి ఒప్పించడానికి సాక్షాత్తు పరమశివుడు నివసించేటువంటి వెండి కొండనే ఎడమ చేతి చిటికన వేలు కొనగోటితో ఎత్తినటువంటి వాడను. ఈ ధనస్సు నాకు లెక్కనా? ఏమిటి జనకాని ప్రగల్భాలు, ఏమిటి జనకాని గర్వంతో కూడుకున్నటువంటి మాటలు? నన్ను చూస్తేనే ఈ రాజన్యులందరికీ కూడా హడల్. ఎవరు కూడా ఆ వార్తను విని వెనువెంటనే వచ్చి ఎత్తడానికి ముందుకు రావడం లేదు. ఇప్పుడే నేను వెళ్ళి ఆ శివచాపాన్ని ఎత్తదాను. ఓం శివ నాకు లెక్కనా ఇది పుచ్చుబట్టిన పాత ధనస్సు.
తుమ్మైతే అవుతుంది మరి అటో ఇటో.
ఏ ప్రహస్త!
అయ్యా
ఓం శివ శంకర, ఓం శివ శంకర,
ఓం శివ శంకర ఓం శివ శంకర
ఓం శివ శంకర, ఓం శివ శంకర,
ఓం శివ శంకర ఓం శివ శంకర
ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివ శంకర పాప భయంకర.
అరే ఏమి మాయ ఇది? చిటికన వేలుతో లేవాల్సినటువంటి శివధనస్సు ఇంత బరువుగా ఉన్నదే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఆహా, ఏమి ఈ మాయ? అబ్బబ్బా ఈ ధనస్సు ఎంత బలమున్నదిరా,
అబ్బబ్బాయి ధనసు ఎంత బలమున్నదిరా,
అబ్బబ్బా ఈ ధనస్సు ఎంత బలమున్నదిరా,
అబ్బబ్బాయి ధనసు ఎంత బలమున్నదిరా,
ఎంత లేవనెత్తిన సంతలేవకున్నదిరా,
ఎంతగానో ఎత్తినను సంతలేవకున్నదిరా,
ఎంత లేవనెత్తిన సంతలేవకున్నదిరా,
ఎంత లేవనెత్తినగా సంతలేవకున్నదిరా,
ఎంత లేవనెత్తిన సంతలేవకున్నదిరా.
ఎంత లేవనెత్తినగా సంతలేవకున్నదిరా.
అబ్బబ్బా శివధనస్సు ఎంత బాగున్నదిరా.
అబ్బబ్బా శివధనసు ఎంత బరువున్నదిరా,
యాభై ఆరు రాజులలో అపకీర్తి పాలైతిని,
యాభై ఆరు రాజులలో అపకీర్తి పాలైతి,
యాభై ఆరు రాజులలో అపకీర్తి పాలైతిని.
యాభై ఆరు అపకీర్తి పాలైతి.
ఈ ధనస్సు లేపలేక దీనుడనై పడితినిరా.
ఈ ధనస్సు లేపలేక దీనుడనై పడితినిరా.
ధరణి మద్ది కుంటపురా శంకర నను బ్రోవరా.
ధరణి మధ్య కుంటపుర శంకరనను బ్రోవరా.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
వయ్యా, నల్లమొక పిల్లి కోడి పక్కన అన్నట్టయింది.
హే ప్రహస్త,
గిది లెక్క గిది లెక్క గిది లెక్క అన్నావు, గోరెడంత లేకపోతే కదిన పాంచను.
ఇదేదో మాయలా తోస్తూ ఉన్నదే.
శివ ఈ యొక్క
ఉచ్చుబట్టి నా పాతధనస్సు నాకు లెక్క కాదన్న సంగతి సకల జగత్తుకంతటికి తెలుసును. కానీ దీని వెనకాల ఏదో మాయ జరుగుతున్నది ప్రహస్త.
ఇప్పుడు ఎక్కడ ముల్లిరిగింది
అది అది ఏమి మాయనో అది ఏమి మాయనో తెలియకపోయాను కదా.
మరి తుమ్మలకై పోదాం రా పాంచను. నల్లమొక పిల్లికోడి పక్కన అన్నట్టే.